నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'6 height, BTech MS complete అయింది. కెనడాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కెనడాలో జాబ్ చేస్తున్న కమ్మ క్యాస్ట్ వరుడు కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'2 height, BSc computer science చేసింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'2 height, BTech complete అయింది. గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'4 height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 50,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి మాదిగా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా మీ ముందుకు ఇలాగే సరికొత్త వివరాలు తీసుకొస్తూ ఉంటాను.